చరిత్ర లో ఈరోజు సెప్టెంబర్ 06 1860 సాంఘిక సేవిక రచయిత జేమ్స్ ఆడమ్ జననం. మరణం 1935. 1906 వైద్యురాలు, మాజీ పార్లమెంటు సభ్యురాలు కొమ్మరాజు అచ్చమాంబ జననం. మరణం 1964. 1968 పాకిస్తాన్ క్రికెట్ క్రీడాకారుడు సయీద్ అన్వర్ జననం. 1996 ఆంధ్ర నాగార్జున విశ్వవిద్యాలయాలలో తెలుగు ఆచార్యుడు తూమాటి దోనప్ప మరణం. జననం 1926. 2005 ప్రఖ్యాత నేత్ర వైద్య నిపుణుడు డాక్టర్ పెరుగు శివారెడ్డి మరణం. జననం 1920. 2012 బుల్లితెర రచయిత నటుడు చెరుకూరి సుమన్ మరణం. జననం 1966. ఈరోజు సంఘటనలు. 2018 తెలంగాణ అసెంబ్లీ రద్దు చేయబడింది. 1866లో ఫ్రెడరిక్ డగ్లస్ జాతీయ సమావేశానికి మొదటి యుఎస్ నల్లజాతి ప్రతినిధి అయ్యారు. నేటి మంచి మాట: భయమే అన్ని సమస్యలకు ప్రధాన కారణం. భయాన్ని జయించు, విజయం సాధించు. ఈరోజు జీకే ప్రశ్న: భారత ప్రభుత్వం భారతరత్న అవార్డు ఏ సంవత్సరం నుంచి ఇస్తుంది? ప్రశ్నకు సమాధానం కామెంట్ రూపంలో తెలియజేయండి.